Praise the Lord. అనుదినము క్రీస్తులో నూతన జీవితం అనే ఈ కార్యక్రమాన్ని చూస్తున్న మీతో యేసయ్య ఈరోజు చెప్పాలనుకుంటున్నటువంటి ఒక శ్రేష్టమైన మాట కీర్తనల గ్రంథము 65వ అధ్యాయము 2వ చరణములో, ప్రార్థన ఆలకించువాడా సర్వశరీరులు నీ యొద్దకు వచ్చెదరు. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ఎవరు, దేవుడెవరు అనే ఒక ప్రశ్న ఈ లోకంలో ఉత్పన్నమవుతూ ఉంది ఇప్పటికీ కూడా అనేకుల్లో. అయితే యేసుక్రీస్తు ఎవరంటే ఆయనను గూర్చి అనేక మాటలు చెప్పొచ్చు, కానీ ఈ సమయమందు ఆయన ఎవరంటే ఆయన ప్రార్థన ఆలకించువాడు. సర్వ శరీరుల యొక్క ప్రార్థనలు ఒక్కడిగా వినగలడు ఆయన. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన ఒక్కడే, దేవుడు ఒక్కడే. అయితే ఆయన మధ్యవర్తిగా, నరులకు దేవునికి మధ్యవర్తిగా యేసుక్రీస్తు ప్రభు కుమారుడైన దేవుడు పంపబడ్డాడు. ఆయన ఎవరంటే ప్రార్థన ఆలకించేవాడు. ప్రార్థన చేసినప్పుడు మనం ఏదైనా ఒక ఉత్తరం రాసినప్పుడు ఆ ఉత్తరాన్ని మనం ఒక అడ్రస్ రాసి ఆ అడ్రస్ పేరు మీద పోస్ట్ చేస్తాం. ఇప్పుడు మనం ఒక ప్రార్థనను ఉత్తరంలాగా రాస్తే మరి దాని మీద ఒక అడ్రస్ ఉండాలి. ఆ అడ్రస్సు యేసుక్రీస్తు నామము అని ఉండాలి. ఇప్పుడు యేసుక్రీస్తు నామములు అడుగుచున్నాము తండ్రి అని ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో తప్పకుండా తండ్రి దగ్గరికి అది చేరుకుంటుంది. ఆ ప్రార్థన విశ్వాసంతో, పట్టుదలతో, నిరీక్షణతో మనం ప్రార్థించినప్పుడు, విసుకక ప్రార్థించినప్పుడు ఆయన తప్పకుండా యేసుక్రీస్తు నామములు ఎలా ప్రార్థించినప్పుడు ఆయన ప్రార్థన ఆలకించబోతున్నాడు. ఇప్పుడు మీరు ప్రార్థన చేయండి, ప్రభు మీ ప్రార్థనకు జవాబు ఇవ్వబోతున్నాడు. సర్వ శరీరుల యొక్క ప్రార్థనలు ఆలకించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఆ సర్వశరీరులలో మీరు కూడా ఉన్నారు కాబట్టి మీరు ప్రార్థన చెయ్యండి. ఆయన పేరే ప్రార్థన ఆలకించేవాడు. విననేరక ఇండునట్లు ఆయన చెవులు మందము కాలేదు అని దేవుని వాక్యంలో వ్రాయబడింది. యేసయ్య ప్రార్థన ఆలకించే దేవుడు. దేవుని బిడ్డలారా, ఆయన స్వరం మనం వినాలని కోరుకుంటున్నాడు. అలాగే మన ప్రార్థన ఆయన చెవియొగ్గి ఆలకించాలని కోరుకుంటున్నాడు. ఈరోజు మీరు ప్రార్థన చేయండి. ఒకవేళ ఇంతవరకు మీరు సరిగ్గా ప్రార్థన చేయలేదేమో, ఇప్పుడు మోకరించి ప్రార్థన చేయండి. తప్పకుండా మీ ప్రార్థనకు ప్రతిఫలం దొరుకుతుంది. ప్రార్థన పరలోకపు తాళపు చెవి. తాళపు చెవితో మనం ఆ గదిలో ఉన్నటువంటి ఆశీర్వాదాలన్నీ పొందుకున్నట్లుగా పరలోకం అనే ఆ గదిలో పరలోకములో ఉన్న ప్రతి ఆశీర్వాదాన్ని భూమి మీదకు తీసుకురాగలిగిన ఒక తాళపు చెవి దేవుడు మనకిచ్చాడు. అదే ప్రార్థన. యేసుక్రీస్తు నామములో ప్రార్థన చెయ్యండి, తప్పకుండా ప్రభు జవాబు ఇవ్వబోతున్నాడు. ఈరోజు మీ ప్రార్థన ఏమిటి?
ఆరోగ్యం బాగోలేదనే ప్రార్థన, పిల్లలు లేరు అనే ప్రార్థన, లేకపోతే ఇంట్లో ఎవ్వరికి చెప్పుకోలేని రహస్యమైనటువంటి పరిస్థితుల్లో రహస్యపు బాధలు అనుభవించే వాళ్ళు ఉన్నారు. అలాంటి సమస్యల అయితే ప్రార్థన చెయ్యండి. ప్రతి దానికి ప్రార్థనే జవాబు. మీ ప్రార్థనలో దేవుడు ఆలకించడానికి చెవి ఒగ్గాడు అని మరలా చెప్తున్నాను. దేవుని బిడ్డలారా, అపవాది ప్రార్థనకు ఆటంకాలు కలిగిస్తాడు. అయితే వాడిని తలంచకండి. ప్రార్థన చెయ్యాలనుకున్నప్పుడు వచ్చే ఆటంకం అపవాది సృష్టించాడు అని మాత్రం గుర్తించండి. ఈ సమయంలో అపవాది ఇలా చేశాడు కాబట్టి నేను తప్పకుండా ఈ సమయంలోనే ప్రార్థన చెయ్యాలి అని మీరు కంటిన్యూ చెయ్యండి. ప్రార్థన మధ్యలో ఆపకండి. ప్రార్థన మొదలెట్టకుండానే సమస్యలు వస్తాయి. ప్రార్థన మొదలెట్టిన తర్వాత కూడా ఏవో వినబడతాయి, వెంటనే ప్రార్థన ఆపేస్తాం. అట్లా చేయమాకండి. ప్రార్థన కంటిన్యూ చెయ్యండి. మనం ప్రార్థన చేసే దేవుడు ఎవరంటే సజీవుడు, వినుటకు చెవులు కలిగిన దేవుడు ఆయన. హల్లెలూయా. కీర్తనకారుడు అంటాడు చూడండి, అదే 66వ కీర్తనలో 19వ వచనం, నిశ్చయముగా దేవుడు నా మనవి అంగీకరించి ఉన్నాడు, ఆయన నా విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు, దేవుడు నా ప్రార్థనను త్రోసివేయలేదు. నా ప్రార్థన దేవుడు విన్నాడు అని ఒక సాక్షిగా ఇతడు చెప్తున్నాడు. మనకి ముందు ఎవరైనా ఒక పని జరిగించే, ఇదిగో నా జీవితంలో ఈ కార్యం జరిగిందని సాక్ష్యం చెప్తే మనం ఎలా నమ్ముతామో, ఇక్కడ దావీదు చెప్తున్నాడు, ఆయన నా ప్రార్థన త్రోసివేయలేదు. ఇంత గొప్ప సాక్షి సమూహము మనలను ఆవరించి ఉండగా ఆ సాక్షి సమూహములో ఒకడైన దావీదు మన దగ్గరుండి సాక్ష్యం ఇస్తున్నాడు. ఇప్పుడు శారీరకంగా అతడు లేకపోయినా కానీ అతడు యొక్క అనుభవాలన్నీ పరిశుద్ధాత్ముడు వ్రాయించి పెట్టాడు. ఇప్పుడు అతడు అంటున్నాడు కదా, నేను నా దేవునికి ప్రార్థన చేశాను, ఆయన విన్నాడు, నా ప్రార్థన అసలు త్రోసివేయలేదు. అంటే దేవుడు ఎవరో ఒకరు కొంతమంది ప్రార్థనలో త్రోసివేస్తాడని కూడా అర్థం వస్తుంది. ఒకవేళ మీ ప్రార్థనలో రిజెక్ట్ చేయబడ్డాయేమో, నమ్మకముతో విశ్వాసముతో ఇప్పుడు ప్రార్థించండి. ప్రభు మీతో మాట్లాడుతున్నాడు కాబట్టి ప్రార్థన చెయ్యండి అని చెప్తున్నాడు. ప్రతి విషయంలో కృతజ్ఞతలు, ప్రతి విషయంలో ప్రార్థన, మానక ప్రార్థన చెయ్యండి. దానియేలు సింహపు బోనులో కూడా ప్రార్థన మానలేదు. మానని ప్రార్థన, ఆగని ప్రార్థన గొప్ప ప్రతిఫలాలు తీసుకొస్తుంది. హల్లెలూయా. చెరలో ఉన్నా, చెర బయట ఉన్నా, ఎక్కడున్నా కానీ ప్రార్థన మానకుండా మీరుంటే మీ జీవితంలో గొప్ప కార్యాన్ని మీరు చూడబోతున్నారు. ఈ రోజు మీరు కార్యం చూడబోతున్నారు. హల్లెలూయా. ప్రార్థన గొప్ప ధననిధులను అన్నిటినీ సమకూరుస్తుంది.
ప్రార్థనలో దర్శనములు కలుగుతాయి. ప్రార్థనలో ప్రభుతో అధిక సహవాసం కలుగుతుంది. ఈ భక్తుడు అంటున్నాడు కదా, నిజముగా గనక నేను నా హృదయంలో పాపాన్ని లక్ష్యం చేసి ఉంటే దేవుడు నా మనవి అంగీకరించడు. నేను పాపానికి చాలా దూరంగా ఉన్నాను. ఎలా ఉండగలుగుతున్నావు? పాపం చేయకుండా ఎలా ఉండగలుగుతున్నావు అంటే ప్రార్థన వలనే నేను పాపం చేయలేకపోతున్నాను. ఒకవేళ పాపం చేస్తూ ఉంటే ప్రార్థన చేయలేరు. ప్రార్థన చేస్తూ ఉంటే ఇక పాపం జోలికి ఎవరు వెళ్ళరు. దావీదు ఒక విషయంలో అతడు దారి తప్పాడు. ప్రార్థన లేదు. ప్రార్థించాల్సిన సాయంకాలం చేతులెత్తి నైవేద్యం అనగా ప్రార్థించాల్సిన సమయంలో ఆ సాయంకాల పూట మిద్ది మీదకి ఎక్కి తిరుగులాడుతున్నప్పుడు చూడకూడని దృశ్యాన్ని చూసి పాపంలో పడిపోయాడు. దేవుని బిడ్డలారా, ప్రార్థనా వేళ, ఆ వేళలో ప్రార్థన మొదలుపెట్టి చేస్తూ ఉంటే పాపము కాలిపోతుంది. మీ జీవితంలో ఒకవేళ ఏదైనా పాపం నిలిచిందేమో మీరు ప్రార్థించండి. ప్రార్థన అనే మంటలో ప్రతి పాపం కాలిపోతుంది. ఇప్పుడు యేసునామంలో ప్రార్థన అనే మంటలో అపవాది తీసుకొచ్చిన ప్రతి కలవరం కనుమరుగైపోతుంది. ఇప్పుడు ప్రార్థనలో అన్ని సమస్యలు ఇక కనబడకుండా ప్రభు తీసివేయబోతున్నాడు. విశ్వాసంతో ప్రార్థన చేయండి. ప్రార్థన ఆలకించే దేవుడు ఆయన. మన దేవుడు ప్రార్థన ఆలకించడానికి సంసిద్ధంగా ఉన్నాడు. ఇశ్రాయేలీలు నలిగిపోయారు, నలిగిపోయారు ఐగుప్తు దేశంలో. మొరపెట్టారు. దేవుడు మోషేను వెతికి పట్టుకొని అతన్ని ఐగుప్తుకు పంపించి వారిని ఒక్క డెక్క కూడా మిగలకుండా బయటికి తీసుకొచ్చేసాడు దేవుడు. ఎందుకని? వారు ప్రార్థన చేశారు, దేవుడు ఆలకించాడు. హల్లెలూయా. అంటే ప్రార్థించే వ్యక్తికి ప్రార్థన ఆలకించే దేవునికి ఒక గొప్ప సంబంధాన్ని కలిగించేదే ప్రార్థన. ఒక వారధి లాంటిది ప్రార్థన. దేవుని బిడ్డలారా, తప్పకుండా దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నాడు. ప్రార్థనతో దేవునితో, ప్రార్థన ద్వారా దేవునితో ఎప్పుడూ నడవచ్చు మనం. ప్రార్థనలో ఒక నడక ఉండాలి మనకి. ఆ ప్రార్థన మానకుండా చేసే ప్రార్థన ఏంటంటే దేవునితో కలిసి నడిచే అనుభవాన్ని మనకి కలిగిస్తుంది. దేవునితో నడుస్తున్నామని అర్థం. ప్రార్థన మానకుండా.